నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం, చాలామంది మిత్రులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నదంట, ఎప్పుడు అనేది. అది మనం ఒకసారి ఆ విషయాన్ని, ఆ వివరాల్ని చూద్దాం. మనకి 9వ నెల అంటే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం నాడు భాద్రపద మాసం శుక్లపక్షం పూర్ణిమ తిథి. ఆ రోజు మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ గ్రహణం భారతదేశం మొత్తం కూడా కనిపిస్తుందన్నమాట. అయితే ఈ యొక్క గ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, స్పర్శ అనేది జరుగుతుంది అనే విషయాన్ని చూద్దాం. ఈ యొక్క స్పర్శకాలం అనేది రాత్రి 9:50 గ్రహణం అనేది ప్రారంభమవుతుంది స్పర్శకాలం. ఇక గ్రహ మధ్యకాలాన్ని చూస్తే రాత్రి 11:41. ఇక మోక్షకాలం చూద్దాం. ఇది రాత్రి 1:31. ఇక అత్యంత గ్రహణ పుణ్యకాలాన్ని మనం చూసినట్లయితే అది 3:41. ఇక బింబ దర్శనం ఎప్పుడు అనేది చూస్తే 1:23, 1 గంట 23 నిమిషాలు అన్నమాట. అయితే ఈ యొక్క గ్రహణం అనేది శతభిషం పూర్వాభాద్ర నక్షత్రాల్లో సంభవిస్తుంది. కావున ఈ శతభిషం పూర్వాభాద్ర నక్షత్రాలు కుంభరాశి వారు, మీనరాశి వారు వీలున్నంత వరకు ఈ యొక్క గ్రహణాన్ని వీక్షించకపోవటమే శుభప్రదం అన్నమాట. చూడకుండా ఉండటమే మంచిది. మనకి పౌర్ణమి ఆ రోజు రాత్రి 11:54 వరకు ఉంటుంది. తదుపరి పాడ్యమి వస్తుంది. అలాగే నక్షత్రాన్ని పరిశీలన చేసినట్లయితే ఆ రోజు మనకి శతభిష నక్షత్రం రాత్రి 10:58 వరకు ఉంది. తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం అనేది రావటం జరుగుతుంది. అయితే ఎవరైనా పితృకర్మలు, తద్దినాలు, ఆబ్దికాలు చేసుకోవాలి అని అనుకుంటున్నటువంటి వారికి వీలున్నంత వరకు అపరాహ్నం దాటి 1 గంట, 1 గంట పావు ఈ యొక్క సమయంలోగా చేసుకొనుట కొంతమేరకు మంచిది. ఇక గర్భిణీ స్త్రీలు అనేది వీళ్ళు యథావిధిగా చేస్తున్నటువంటి ఈ యొక్క ఈ పనిని మనం చూస్తే వాళ్ళు నిద్రించుటే కొంతమేరకు మంచిదన్నమాట. ఇక దేవాలయాలు అనేవి మధ్యాహ్న కాలం 2 గంటల్లోగా దీన్ని ఈ యొక్క దేవాలయాన్ని మూసివేసి మరుసటి దినం నాడు దేవాలయాలు సంప్రోక్షణ చేసి పుణ్యావచనాది కార్యక్రమాలు నిర్వర్తించిన అనంతరం మళ్ళీ దేవాలయాలు భక్తులకి పునర్దర్శనాన్ని ఇవ్వాలి. అయితే ఈ యొక్క గ్రహణం తాలూకా చంద్రగ్రహణ శాంతి అనేది జరిపించుకునుట మంచిది. అయితే ఏ ఏ రాసుల వారికి ఈ గ్రహణం అనేది అంతగా కలిసి రాదు అని అంటే ఆ వివరాల్ని చూద్దాం. ఈ యొక్క గ్రహణ శాంతి చేసుకోలేనటువంటి వారు, మీకు సమయం కుదరనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా తెల్లని వస్త్రంలో 1 కేజీ పావు బియ్యం, తెలుపు రంగు పుష్పాలు, ముత్యాలుంటే ముత్యాలు, లేదంటే చిన్న వెండి ఒక గ్లాస్లో పెరుగు, అది స్టీల్ గ్లాస్ అయితే బెటర్, వెండి గ్లాస్ అయినా మంచిది. లేని పక్షంలో ఐరన్ కలుగునటువంటి స్టీల్ గ్లాస్ని తీసుకుని అందులో కాస్త పెరుగు వేసి అందులో చంద్రబింబం, అది మీకు దొరకని పక్షంలో చిన్న ఏమైనా వెండి చిన్న ముక్క లాంటిది ఉంటే అది వేయటం కానీ వేసి మీరు దేవాలయాలకు వెళ్ళి దర్శన అనంతరం చంద్రునికి నవగ్రహాలయంలో ముందుకు శివాలయంలో ప్రేక్షణ అంటే ఆలయంలో ఆత్మ ప్రేక్షణ చేసుకుని శివునికి అభిషేకం చేస్తూ నవగ్రహాలయానికి వస్తూ 9 ప్రదక్షిణలు చేసి చంద్రగ్రహణానికి శాంతి నిమిత్తార్థం అని చెప్పేసి ఆ యొక్క చంద్రగ్రహం దగ్గర ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించుకునుట మంచిది.
అయితే ఈ యొక్క చంద్రగ్రహణం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఉంటుంది అనేది చూస్తే మనకి మేషరాశి వారికి చక్కగా ఉంటుంది. గ్రహణం పడుతున్నటువంటి కుంభరాశి లగాయతు తృతీయ రాశి మేషరాశి వారు. ఇక వృషభ రాశి వారికి ఇది కాస్త బాధగానే ఉంటుంది. మిథున రాశి వారికి కూడా అంతగా అనుకూలం కాదు. కర్కాటక రాశి వారికి చక్కగా సకల సౌఖ్యాలు కనిపిస్తున్నాయి. స్త్రీ అంటే ఈ యొక్క సింహరాశి వారిని చూసినట్లయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఉన్నంత వరకు స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. కన్యారాశి వారికి కూడా ఇది అంతగా కలిసి రావట్లేదు ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం అనేది. తులారాశి వారికి కాస్త ఇబ్బంది. అలాగే వృశ్చిక రాశి వారైతే ఉన్నారో వాళ్ళకి చక్కగా ఉంది గ్రహణం. ధనుర్రాశి వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇది ఏకాదశ స్థానం అవుతుంది. ఇక మకర రాశి వారికి వ్యయంలో వస్తుంది కాబట్టి కాస్త వీళ్ళకి వ్యయం అనేది జరుగుతుంది మకర రాశి వారికి. ఇక కుంభరాశి వారిని చూస్తే అదే రాశిలో సంభవిస్తుంది కాబట్టి వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండటం, ఈ యొక్క చంద్రగ్రహణ శాంతి అనేది జరిపించుకునుట మంచిది. ద్వితీయ స్థానం కాబట్టి మీనరాశి వారికి ఇది కూడా వీళ్ళకి అంతగా ఉండదన్నమాట, హాని అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ యొక్క గ్రహణ శాంతి ఏ విధంగా చేసుకోవాలి, వాటికి సంబంధించినటువంటి మంత్రాలు ఏమైనా మీకు తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మీరు కామెంట్లో తెలియచేయండి. తెలియచేయటం అనేది జరుగుతుంది. ఎటువంటి సందేహాలున్నా తప్పకుండా నివృత్తి చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.